రైతు మిత్రులందరికీ VNR Seeds వారి శుభాకాంక్షలు. రైతు మిత్రులారా, మీకు తెలుసు, వరి సాగులో లాభం సాధిస్తామా లేదా నష్టం సాధిస్తామా అనే విషయం మనం వరి విత్తనం కొనుగోలు చేసేటప్పుడే నిర్ణయించబడుతుందని. నాణ్యమైన విత్తనం కనుక మనం ఎంపిక చేసుకుంటే మనకు మెరుగైన దిగుబడి మరియు అధిక లాభాలు వస్తాయి. అదేవిధంగా సరియైన విత్తనం ఎంచుకోకపోతే నష్టపోయే అవకాశాలు ఎక్కువ. సాధారణంగా వరి పంట సాగులో అనేక రకాల సమస్యలొస్తాయి. ఉదాహరణకు తక్కువ పిలకలు, కంకుల్లో తక్కువ గింజలు రావడం వలన తక్కువ దిగుబడులు వస్తాయి. అలాగే రోగాలు తట్టుకునే శక్తి తక్కువ ఉండటం వల్ల తెగుళ్ల మందులు మరియు పురుగు మందులపై ఎక్కువ ఖర్చవుతుంది. మన శ్రమ ఎక్కువగా ఉండి తక్కువ దిగుబడి మరియు తక్కువ ఆదాయం వస్తుంది. కానీ ఇప్పుడు భయపడాల్సిన పనిలేదు. ఇవన్నీ మన గత అనుభవాలు. ఇప్పుడు మన VNR అన్నపూర్ణతో వరి వ్యవసాయాన్ని సరికొత్తగా ప్రారంభించండి. VNR Seeds వారి అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలు కొన్ని సంవత్సరాల పరిశోధన తరువాత VNR అన్నపూర్ణ వరి విత్తనాన్ని అభివృద్ధి చేశారు. VNR అన్నపూర్ణ వరి విత్తనం మనకు ఆరోగ్యకరమైన పంటను మరియు అధిక లాభాలను అందిస్తుంది. VNR అన్నపూర్ణ యొక్క ముఖ్య లక్షణాలు తెలుసుకుందాం. VNR అన్నపూర్ణ ఆకర్షణీయమైన పొడవైన కంకులు మరియు బరువైన గింజలను అందిస్తుంది. VNR అన్నపూర్ణలో ఎక్కువ పిలకలు, ఎక్కువ కంకులు మరియు ఎక్కువ గింజలతో మనకు అధిక దిగుబడిని అందిస్తుంది. VNR అన్నపూర్ణ వరి మంచి కుకింగ్ క్వాలిటీ కలిగి ఉండి తినడానికి మంచి రుచిగా ఉంటుంది. అలాగే గింజలు సన్నగా మరియు నాణ్యంగా ఉండటం వల్ల మార్కెట్లో అధిక ధర లభిస్తుంది. VNR అన్నపూర్ణ 135 నుండి 140 రోజుల్లో పంట చేతికి వస్తుంది. అంటే తక్కువ సమయంలో నాణ్యమైన పంట, అధిక దిగుబడి మరియు అధిక ఆదాయం. మన దేశంలో ఎంతో మంది రైతులు VNR అన్నపూర్ణ వరి విత్తనాన్ని సాగు చేసి అధిక దిగుబడి మరియు అధిక లాభాలు స్వీకరించి సరికొత్త విజయగాథ రాస్తున్నారు.